యశో, టిఫిన్ చేద్దు రావే.
ఏం టిఫిన్ చేసినవే?
దోశ చేసిందే.
దోశనా? దోశ అద్దే, అలా కంకులు ఉన్నాయి కదా, ఆ గట్క వేరు అది కొద్దిగా మొక్కజొన్న గట్క.
గట్కనా? సరేనే.
జోరుదారు గున్నవో పిల్లగా, జోరుగా ఓతవెందలగా, నల్ల కల్లా జోడు పెట్టి పిల్లగా, నైసుగా నవ్వుతవెందిలగా.
టిక్కుటాకులున్నవే సిలక, సోకు సూపుతున్నవే బలెగా, బండి గడ్డ వచ్చి నువ్వు ఇలగా, బాగా దింపుతున్నవే గిలక.
అయ్యో అట్ట అంటవేం పిల్లగా, ఓసారి నన్ను చూడు ఇలగా. జోరుదారు జోరుదారు జోరుదారు
ఏమైంది ఇంకెంతసేపు? గట్క అన్నది ఇంతసేపు చెప్తున్నావు, పదకొండు అవుతుంది.
అయిపోయింది, తీసుకొస్తున్నా.
టిక్కుటాకులున్నవే సిలక, సొగుసు పోతున్నవే బలెగా.
మా నాయన ఇక మీ గట్క.
వావ్, నాకు ఇష్టమైన గట్క. గట్క అంటే మీకు ఎవరికైనా తెలుసా అండి? ఎంతమంది తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు ఊరికి పోతే మా అమ్మమ్మ నాకు ఇష్టంతో చేసి ఇచ్చేది. అందుకని నేను అప్పుడప్పుడు చేయించుకుంటా. మీరు ఒకవేళ తినకపోయి ఉంటే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి.
జోరుదారు గున్నవో పిల్లగా, జోరుగా ఓతవెందలగా, నల్ల కల్లా జోడు పెట్టి పిల్లగా, నైసుగా నవ్వుతవెందిలగా.
టిక్కుటాకులున్నవే
సూపర్ ఉంటుందండి, హెల్త్కి మంచిది, డైజెషన్ మంచిగా అవుతుంది, ఆకలి బాగా అవుతుంది.
నువ్వు ఇలగా.